Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. మందు బాబులకైతే భారీ షాక్. ఆరు కాగానే ఎవరైతే మందు దుకాణాలకు వెళ్తారో వాళ్ళకైతే భారీ షాక్ అయితే తగులుతా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బీర్ల పైన అయితే చాలా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. దాదాపుగా పదిహేను నుండి ఇరవై రూపాయల దాకా ఒక్క బీరు మీద అయితే పెరిగే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. ఈ రేట్లు అయితే నెక్స్ట్ మంత్ నుండి అయితే అమల్లోకి రానున్నట్లు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఈ వీడియో కూడా ప్రతి ఒక్క మీ మందుబాబు ఫ్రెండ్స్ కావచ్చు, లేకుంటే మీతో కలిసి తాగే వాళ్ళకు కావచ్చు, షేర్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మరి మీరు బడ్జెట్ మనకైతే మొన్న నూట యాభై రూపాయలు ఉండే కావచ్చు ఆ బీరు, నాకు తెలిసి ఆ నూట యాభై రూపాయల బీరు ఇప్పుడు నూట అరవై ఐదు నూట నూట డెబ్బై రూపాయలు కాబోతా ఉంది. మరి నూట డెబ్బై అయితే మరి ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పట్టుకొని పోవాలని కూడా మీ ఫ్రెండ్స్కి సూచించండి. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ అప్పుల పాలయ్యింది కాబట్టి ఆ అప్పుల్లో ఎంతో కొంత మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి అప్పును ఎంతో కో ఇక వాళ్ళు వడ్డో మిత్తో కట్టాలి కాబట్టి మరి దేని మీద వాళ్ళకు ఉన్నది ఇంకామే ఈ మందు మీద, ఈ మందు మీద కాబట్టి ఏం చేయాలి మరి ఈ మందు మీద ఒక రూపాయి పెంచాలి, అటు వడ్డీకి ఇటు మిత్తికి అదే అయిపోతూ ఉంటుంది. ఈ తెలంగాణ బతికే అప్పుల పాలు అయిపోయినట్టు గత పాలకులు చేసిర్రు. ఏం చేసిర్రు ఏమో కానీ మరి ఇప్పుడైతే ఈ భారం అయితే ఈ మందు బాబుల మీద అయితే పడుతూ ఉంది. ఇక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ పట్టుకొని పోవాలి. మీ దోస్తుగాళ్ళకు కూడా మరి ఈ విషయం చెప్పుర్రి. మరి ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక ఇరవై రూపాయలు పెరగబోతా ఉంది. ఇది నెక్స్ట్ మంత్ నుండి అమలుగానుంది. ప్రతి ఒక్కరైతే ఇది ఎందుకంటే ఇప్పుడు మనం ఆరు కొట్టంగానే పోతాం మనం దోస్తుగాళ్ళు, అరే మామ నా బర్త్డే రా లేకుంటే ఏదైనా కానీ మరి రూపాయి రూపాయి మరి మనకి ఇక ఉన్న ఏంటంటే పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పెరుగుతూ ఉందంటే మరి చాలా పెద్ద ఛార్జెసే కదా. మరి మరి ఇది ఏంటంటే ఈ బాధ ఎవరికి అంటే మందు బాబులకే బాగా అర్థమవుతుందని నేను అయితే అనుకుంటున్నా. మీకు ఈ బాధ అర్థమవుతుంది కాబట్టి ఒక్క బీరు మీద అయితే ఇప్పుడైతే మనం చూసుకున్నట్లయితే పదిహేను నుండి ఇరవై రూపాయలు పెరిగే ఛాన్సెస్ కూడా కనబడతా ఉన్నాయి. వైన్స్ మీద కూడా పెరుగుతూ ఉన్నాయి. అది పది నుండి పన్నెండు రూపాయలు అయితే వైన్స్ దాంట్లో కూడా పెరిగే ఛాన్సెస్ అయితే కనబడతా ఉన్నాయి. మొత్తానికి ఇక వైన్స్ అయినా కానీ బీర్లు అయినా కానీ ఎవరైనా కానీ ఇక ఆరు గొట్టంగా పోయేటోళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, అలాగే మీరు తెలుసుకోవాల్సిన ముచ్చట ఏంటంటే ఇక మనకి పెరుగుతూ ఉన్నాయి, రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటి నుండి స్టార్ట్ అయిపోయింది. మరి బూమ్ బూమ్ బీర్లు అన్నారు, ఆ బీర్లు అన్నారు, ఈ బీర్లు అన్నారు. మరి అవన్నీ అయితే తెలంగాణ వాళ్ళు మరి యాక్సెప్ట్ చేయలే, మరి ఒప్పుకోలే. తీసుకొద్దామని ఉపాయం కట్టిర్రు. ఆ బిల్లు వేద్దాం, ఈ బిల్లు వేద్దాం, అన్ని బిల్లు వేద్దాం ఉపాయం కట్టిర్రు వీళ్ళు. ఎవరు? రేవంత్ రెడ్డి సర్కార్ అచ్చుడితోనే ఇక జగన్మామ చేసింది కదా ఆడ, ఆ జగన్మామ చేసినట్టు ఈడ కూడా చేద్దామని ఉపాయం కట్టిర్రు. మరి ఇక్కడ తెలంగాణలో కొంత మేధావస్తులు అన్నట్టు ఎట్లా అంటారు కానీ ఏ వద్దు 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 అయ్యో వస్తానే అన్నట్టుతోనే ఏ లేదు మాకు అద్ది ఈ బీర్లు, ఏ మమ్మల్ని చావమంటారా ఏంది? అది మా మధ్యప్రదేశ్లో ఇరవై నాలుగు మందిని చంపిందంట, ఇంకొక పక్కన రాష్ట్రంలో అరవై నాలుగు మందిని చంపిందంట. గాబీలో ఎవరు అవుతారని ఇక అది అద్దనుతో ఇక గవర్నమెంట్ అమ్మో ఇది ఎట్నో ఉంది ఇక బదనాం చేస్తారు ఇక మమ్మల్ని. ఇప్పుడు ఇటు ప్రతిపక్ష వాళ్ళు బదనాం చేస్తారు, ఇటు వీళ్ళు బదనాం చేస్తారు. ఇక ఈ బీర్లు తీసుకురావద్దని అనుకున్నది.
మరి ఆ బీర్లు వస్తున్నా మరి కొంత పై పైసలు ఎక్కువ వస్తుండే. అలాంటి బీర్లు అద్దాన్ని అందరూ అనబట్టి వాళ్ళు ఏం చేయాలి, ఇక ఉన్న బీర్ల మీదనే భారం వేయాలి. అలాంటి దాఖలాలు ఇక్కడ అయితే తెలంగాణ కనబడుతున్నాయి. ఇది మందు బాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇక షాకింగ్ న్యూస్. మరి ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ పట్టుకోరు ఒక బీరు మీద. అంటే ఎన్ని బీర్లు తాగుతారు ఇక మీ ఇష్టం, కానీ ఇదైతే మీరు ఇక తాగేటోళ్ళకైతే ఏర్పడుతుంది. ఎవరైనా కానీ ఇక వైన్స్ మీద కూడా పన్నెండు రూపాయలు పెరుగుతూ ఉన్నాయి. ఇది బ్లూబెర్రీ అని కంపెనీ వాళ్ళ ఉత్పత్తి ఎవరైతే చేస్తారో ఆ కంపెనీ వాళ్ళకి సంబంధించింది అంటే టూ ఇయర్స్కి ఒకసారి మరి పెంచుకునే దాఖలాలు ఉంటాయి. అంటే రెండు సంవత్సరాలు దాటిన తర్వాత మరి మేము ఇట్లా పెంచుకోవచ్చు అని పర్మిషన్ కూడా వాళ్ళు అడగాలి, గవర్నమెంట్ని అడిగి కూడా పెంచుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ని అయితే వీళ్ళైతే అడిగారు, మేమైతే ఇరవై నాలుగు రూపాయల నుండి ముప్పై దాకా పెంచుకుంటాం మరి ఒక బీరు మీద అని వాళ్ళు చెప్పారు. ఏ లేదు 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 పదిహేను రూపాయల నుండి ఇరవై రూపాయల దాకానే పెంచుకోరు మీరు, మాకు కూడా మరి బడ్జెట్ ఇబ్బంది ఉంది, మరి మీకు కూడా వాళ్ళకి ప్రజలకు కూడా మందు అనేది ఎక్కువ పోతుంది, మరి ఎక్కువ ధర పెంచితే వాళ్ళు ఎవరు తాగరు, ఎవరు తాగకుండా మన నా గవర్నమెంట్ ఎట్లా నడవాలి, నా గవర్నమెంట్ నడవదు కదా, మరి వాళ్ళు తాగుతూనే ఇవాళ తాగుతూనే కదా మరి రేపు రూపాయి వస్తుంది అని వాళ్ళ ఆలోచన వాళ్ళది. ఇటు పెంచినా బాధే పెంచకున్నా బాధ ఈ గవర్నమెంట్కి అయితే. అటు రూపాయి పెంచమని చెప్తా ఉంది, ఇటు రూపాయి తగ్గించమని చెప్తా ఉంది. ఇక అటు ఇటు గందరగోళం అవుతా ఉంది. ఎందుకంటే పెంచినాం అనుకో ఇటు ప్రజల నుండి ఇబ్బంది, పెంచకుంటే అటు ఖజానా లేదు. మరి ఇప్పుడే రుణమాఫీ అయిపోయింది, రుణమాఫీ అయిపోయినాక ఇప్పుడు రైతు బంధు వేయాలి, రైతు బంధు వేయడానికి పైసలే లేవంట. ఓ నిజం ఇది ముచ్చట అసలు ఘోరంగా ఉన్నది. రైతు బంధు పైసలు ఎక్కడ నుండి తేవాలని రేవంత్ రెడ్డి అటు ఇటు ఇటు అటు అమెరికా అటు ఇటు పోతా ఉన్నాడు. అక్కడ నుండి కూడా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి మరి ఇక్కడ రైతు బంధు వేద్దామని చూస్తా ఉన్నారంట. ఈ రైతు బంధు పైసలే రుణమాఫీ దాంట్లో కలిపిర్రంట. ఇంకా రైతు బంధు పైసలు కేసీఆర్ దాచిపెట్టిపోయిందట, ఇన్ని ఏడు వేల కోట్లు దాచిపెట్టిపోయిందట. ఆ ఏడు వేల కోట్లు ఏం చేసిరంటే దీన్ని కలిపిరంట. మరి వీళ్ళ దగ్గర పైసలు లేకుండా కదా ఇది ఇటు కలిపిరంట. ఫస్ట్ విడత ఏదైతే అయిందో ఆరు వేల కోట్లు ఆ కేసీఆర్ దాచిపెట్టిన పైసలు అని అంటారు. ఏదైనా కానీ గందరగోళం చేస్తుర్రు తెలంగాణ అంతా ఆగమాగం చేస్తుర్రు వీళ్ళు. ఇటు నిరుద్యోగం పట్టించుకోవట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు. ఇక కేసీఆర్ కూడా గట్టిన చేసిండు, మందుబాబుల మీదనే భారం వేసిండు, కొంత తీసుకొచ్చిండు పైసలు అటు ఇటు కట్టిండు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తుండు, ఈ మందుబాబుల మీదనే భారం ఏ పోతా ఉన్నాడు. ఇక మీరు ఎవరైతే మీ దోస్తుగాళ్ళు ఎవరైతే ఉంటారో ఇక మీ దోస్తుగాళ్ళతో ఇక మీరు ఇక ఏమని చెప్తారు ఏం చెప్పుకుంటారో కానీ, అరే మామ ఒక పదిహేను రూపాయలు ఎక్కువ పట్టుకొని పోరా, మరి అక్కడ పెరిగినాయట రేట్లు పెరిగినాయట, వచ్చే నెల నుండి పెరుగుతున్నాయట, మరి మనం సిట్టింగ్ చేద్దాం అనుకున్నాం మరి ఇట్లా అయిపోయా ఏందని మీరు మీ దోస్తుగాళ్ళతో చర్చించుకోండి. ఈ వీడియో కూడా అందరికి కూడా షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. చూస్తున్న.